ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరంగల్లోని ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. దీనికి గ్రామ, మండల, జిల్లాల నుంచి వెళ్ళి అటు ప్రజలు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు మాజీ మంత్రి, ప్రస్తుత karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ రజతోత్సవ సభ ఉద్దేశం ఏంటి? ఫస్ట్ ఆఫ్
తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టిందే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నందుకు. గతంలో చాలా పార్టీలు పుట్టినాయి తెలంగాణ తీసుకొస్తామని చెప్పి, కానీ అన్ని కూడా పదవుల కోసం పెదవులు మూసిన పార్టీలే. కానీ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించిండు. కేసీఆర్ వచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదంతో ముందుకెళ్ళింది కాబట్టి, ఒక పవిత్రమైన లక్ష్యంతో ముందుకెళ్ళింది కాబట్టి ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ స్థాపించిండు, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాడు. తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టి రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటివరకు ఇరవై సంవత్సరాలు అయింది. ఈ ఇరవై సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిండు. అందుకే ఈరోజు తెలంగాణ మీద ఏదైనా హక్కున్న పార్టీ ఉందంటే అది కేవలం టీఆర్ఎస్ పార్టీకి మాత్రమే హక్కు ఉన్నది. అందుకే ఇరవై సంవత్సరాలు జరుపుకుంటున్న ఈ పార్టీ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసుకుంటున్నాం మేము అందరం. చాలామంది అంటారు ఇది టీఆర్ఎస్ పార్టీ పార్టీ ప్రోగ్రాం అని, కాదు. ఇది టీఆర్ఎస్ పార్టీ ప్రోగ్రాం అయినా కూడా తెలంగాణ ప్రజలందరికీ సంబంధించిన అంశం ఇది. తెలంగాణ ప్రజలందరూ కూడా పండుగ వాతావరణం ఉన్నది. ఈరోజు కూడా మేము karimnagar నగరం నుంచి ఎప్పుడైతే పంద్రాగస్టులో పొద్దున్నే జెండా ఎగరేసుకొని కొత్త బట్టలు కట్టుకొని ప్రోగ్రాంకి ఎట్లా పోతామో అట్లనే ఈరోజు karimnagar లో కూడా మొత్తం జెండాలు ఎగరేసుకొని కొత్త బట్టలు వేసుకొని సాంస్కృతిక కార్యక్రమం పెట్టుకొని ఈరోజు మా ప్లీనరీకి పోతున్నాం. ఇరవై సంవత్సరాలు సెలబ్రేషన్ పోతున్నాం. ఇది మా అందరికి పండుగ, not only TRS party కాదు, ప్రజలందరికీ పండుగ, తెలంగాణ వాదులందరికీ పండుగ, తెలంగాణ అభిమానులందరికీ కూడా ఒక పండుగ. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా పండుగ వాతావరణం జరుపుకుంటారు. భారతదేశంలో ఇంత గొప్ప ప్రాంతీయ పార్టీ ఇంత పెద్ద ప్రోగ్రాం చేసింది ఇక్కడ జరగలేదు. కేవలం తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇంత గొప్ప చేస్తుంది. లక్షలాది మంది ఇప్పటికే తెలంగాణలో ఉన్న అన్ని ఆర్టీసీ బస్సులు బుక్ చేసుకున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని ప్రైవేట్ బస్సులు బుక్ చేసుకున్నాం, అన్ని స్కూల్ బస్సులు బుక్ చేసినాం. ఇక వేరే అకామిడేషన్ లేదు, ట్రావెలింగ్ లేదు. అయినా ఇంకా కూడా మా డిమాండ్ ఉన్నది కాబట్టి ఎంత వీలైనంత వరకు కూడా ఆటోలలో వస్తుండ్రు, కానీ కదం దొక్కుతుండ్రు. ఈరోజు karimnagar నగరం నుంచి సుమారు పన్నెండు వేల మంది ఈరోజు ఇప్పటికే తరలించిండ్రు. ఇంకా అభిమానులు చాలామంది వస్తారు కాబట్టి మా అందరి గొప్ప పండుగ, అద్భుతమైన ఈరోజు ఈ ప్లీనరీ సమావేశం జరుగుతుంది మేము భావిస్తున్నాం.
సార్, ఈ రజతోత్సవ సభతోని కాంగ్రెస్ పార్టీకి మీరు ఏం సమాధానం చెప్పబోతున్నారు?
టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం సాధించడే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల బాగోగులు చూసే పార్టీ కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ప్రజలు బాధిత పడుతుంటే డెఫినెట్గా మేము మళ్ళీ వాళ్ళ హక్కును తెచ్చుకుంటాం, అండగా ఉంటాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఈ పది సంవత్సరాల దాన్ని విధ్వంసం జరిగింది. పది సంవత్సరాలు ఎట్లయితే అభివృద్ధి జరిగిందో అని ఇప్పుడు ఈ పదకొండు పదిహేను నెలల్లో విధ్వంసం జరిగింది. కాబట్టి తెలంగాణ ప్రజలకు అండగా ఉండాల్సిన బాధ్యత మా మీద ఉన్నది, మా కర్తవ్యం. అందుకే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని రంగాలు విఫలమైంది కాబట్టి ప్రజలకు అండగా ఉండే విధంగా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ ముందుకు వచ్చింది. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలు మోసం చేసిందో ఆ హామీలు నెరవేర్చేదాకా టీఆర్ఎస్ పార్టీ పట్టుబడుతుంది, నిలదీస్తుంది, ఎక్కడెక్కడ అడ్డుకుంటుంది కూడా. మేము
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ సంవత్సరాల కాలం పదవి పూర్తి చేసుకున్నది. రానున్న మూడున్నర సంవత్సరాల్లో మీరు ఎలా పోరాడబోతున్నారు వాళ్ళపై?
బియ్యం ఉడికిందా లేదని ఒక గింజ వెతికితే చాలు. రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందని సంవత్సరంలో జరిపింది. ఒక ఒక విధ్వంసం జరిగింది, ఒక విధ్వంసం జరిగింది. పది సంవత్సరాల అభివృద్ధి వెనక్కి నెట్టేసిండ్రు. కాబట్టి ఇక పరిపాలన ముందుకు పోతాం సాగుతలేదు. తెలంగాణ రాష్ట్ర సమితి ఎలా ఉండే పరిపాలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎలా ఉండే ప్రజలు బేరీసుకుంటారు. మళ్ళీ పదిహేను ఇరవై సంవత్సరాల దాకా కాంగ్రెస్కు ఇక్కడ అధికారం వచ్చే అవకాశం లేదు. కానీ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో దాన్ని రిపేర్ చేయాల్సిన బాధ్యత టీఆర్ఎస్ పార్టీ ఉంది. డెఫినెట్గా మేము రిపేర్ చేస్తాము. ఈ మూడున్నర సంవత్సరాలు ఇంకా విధ్వంసం చేస్తారు. హైడ్రా పేరున విధ్వంసం చేయడు, మాట్లాడితే జైలుకు పంపించడు, ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు సహించలేరు. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పరిపాలనకు చమరగీతం పడే సమయం వచ్చింది. అది మళ్ళీ కేసీఆర్ గారు ఇవన్నిటి రిపేర్ చేసే బాధ్యత మా టీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుంది.
సార్, karimnagar నుంచి సార్ ఎన్ని బస్సులు ఏర్పాటు చేశారు? ఎంతమంది కార్యకర్తలు ఈ సభకు తరలి వెళ్తున్నారు?
రెండు వందల డెబ్బై ఏడు బస్సులు ఇప్పటికే బస్సులు, స్కూల్ బస్సులు, ఆర్టీసీ బస్సులు రెండు వందల డెబ్బై ఏడు బస్సులు ఈరోజు ఇప్పటికే వెళ్ళినాయి. చాలా వరకు కూడా ఇంకా టూ వీలర్స్ వస్తుంది, ఫోర్ వీలర్స్ వస్తుంది, ఆటోలు వస్తుండ్రు. సుమారు పన్నెండు వేల ఐదు వందల మంది ఇప్పటికే మా దగ్గర నమోదు చేసుకుంటారు. వాళ్ళందరూ తరలిస్తుండ్రు. ఇంకా తెలియకుండా చాలామంది వస్తారు. కాబట్టి ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క పండుగ చూడాలి, కేసీఆర్ చూడాలి, కేసీఆర్ స్పీచ్ వినాలి, కేసీఆర్ ఏం చేస్తున్నా అని వినాలో అందరికీ ఆసక్తి ఉంది. కాబట్టి పన్నెండు వేల మంది పైచిలుకు karimnagar నగరం నుంచి బయలుదేరుతున్నారు.
సార్, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో karimnagar లో మీ బీఆర్ఎస్ జెండా ఎగరేయబోతున్నారా? మీ వ్యూహం ఎలా ఉండబోతుంది?
టీఆర్ఎస్ జెండా మూడోసారి ఎగరవేస్తున్నాము. కాంగ్రెస్కు మూడు మూడోసారి మళ్ళీ సున్నా వస్తుంది, బీజేపీకి తొమ్మిది పది దాటాయి. కాబట్టి ఈరోజు karimnagar నగరం అభివృద్ధి చెందిందంటే కేవలం టీఆర్ఎస్ పార్టీ. ఈ సంవత్సరంన్నర కాలంలో బండి సంజయ్ ఎంపీగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, ఒక్క రూపాయి నిధులు తీసుకురాలి కేంద్రం నుంచి. ఇక్కడ ఉన్న మంత్రులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం నుంచి ఒక్క నిధులు తీసుకురాలేదు, రూపాయి బిల్ల కూడా తీసుకురాలేదు. మేము తెచ్చిన పనులు ఇంకా సాగుతలేవు. ఆ రోజు నుంచి పది సంవత్సరాలు అభివృద్ధి ఇది కనబడుతుంది. కాబట్టి ఈ రెండు పార్టీలు, రెండు ప్రభుత్వాలు విఫలమైంది. కాబట్టి మళ్ళీ అభివృద్ధి అనే karimnagar లో చేయాలంటే అది టీఆర్ఎస్ పార్టీతో సాధ్యమైంది, మాతో సాధ్యం. కాబట్టి అందుకే ప్రజలు ఇప్పుడు డిసైడ్ అయిపోయినారు. రేపు రాబోయే కాలంలో మేలు మరోసారి ముచ్చటగా మూడోసారి ఎగరేస్తాం మేము.
Thank you sir. Sir చూసారు కదా, మొత్తానికైతే ఈ టీఆర్ఎస్ భారీ బహిరంగ సభకు మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళి లక్షలాదిగా తండోపతండాలుగా ప్రజలు, కార్యకర్తలు తరలి వెళ్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడికే karimnagar నుంచి దాదాపు రెండు వందల డెబ్బై బస్సులు ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా రాబో మున్సిపల్ ఎన్నికల్లో కూడా karimnagar పై బీఆర్ఎస్ జెండా ఎగరవేయబోతున్నాము. ఖచ్చితంగా ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంపై వాళ్ళపై ప్రశ్నిస్తూనే పోరాడుతూనే రాబోయే రోజుల్లో అధికారం చేపడతామని కూడా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో శ్రీనివాస్, my three channel, karimnagar.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే.
తెలంగాణ జిల్లాలల్లా.